మీరు రెండు పారదర్శక గ్లాసులను ఉపయోగించి ఒక సాధారణ నాణెం అదృశ్యమయ్యే మ్యాజిక్ని చేయవచ్చు. ఈ ప్రయోగం కాంతి వక్రీభవన లక్షణాలను ఉపయోగిస్తుంది. మనం ఈ మ్యాజిక్ని నాణెంపై నుండి కాకుండా సైడ్ నుంచి చూస్తూ చేయాలి. మీరు దీన్ని వివిధ స్థానాల నుండి చూసి ఆడటానికి ప్రయత్నించండి మరియు మీరు ఏ స్థానాల్లో నాణెంను అదృశ్యం చేయవచ్చో చూడండి. ముందుగా రెండు నాణేలను తీసుకోండి. ఒక నాణ్యాన్ని మొదటి గ్లాసు కింద ఉంచండి మరియు మరొక నాణ్యాన్ని రెండవ గ్లాసు లోపల ఉంచండి. ఇప్పుడు మొదటి గ్లాసులో నీటిని నింపడం ప్రారంభించండి. వాస్తవానికి ఆ నాణెం అదృశ్యమవడాన్ని మీరు చూస్తారు. మేము మ్యాజిక్ చేశాము. ఇప్పుడు మీరు నాణెం ఉంచిన రెండవ గ్లాసులో నీటిని నింపితే మీరు నాణెంను చూడగలుగుతారు. మీరు గ్లాసుపై నుండి చూస్తే ఈ రెండు సందర్భాల్లోనూ నాణెంను చూడవచ్చు. నాణెంను సైడ్ నుంచి చూడడం ద్వారా మాత్రమే మ్యాజిక్ సాధ్యమవుతుంది. నిజానికి నాణెం ఇప్పటికీ గ్లాసు కింద ఉంది, కానీ మీరు దాన్ని చూడలేరు. మరియు ఇక్కడ రెండవ గ్లాస్ కింద మీరు చూడగలిగినట్లయితే నాణెం లేదు. ఇలా ఎందుకు జరుగుతోంది? ఇది కాంతి వక్రీభవనం వల్ల జరుగుతుంది. రెండు సందర్భాల్లోనూ కాంతి యొక్క మార్గం ఒకేలా ఉంటుంది, కానీ నాణెం గ్లాసు కింద ఉన్న సందర్భంలో నాణెం గ్లాసు కింద ఉన్నందున కాంతి గాలి నుండి గ్లాసులోకి, తర్వాత నీటిలోకి ప్రయాణించాలి. గాలి యొక్క వక్రీభవన సూచిక అనగా రిఫ్లెక్టివ్ ఇండెక్స్ గ్లాసు యొక్క రిఫ్లెక్టివ్ ఇండెక్స్ కంటే చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల కాంతి కిరణాలు నాణెం చుట్టూ పూర్తిగా వంగి ఉంటాయి. అందువల్ల మీరు నాణెంను చూడలేరు. ఇప్పుడు మీరు చూస్తున్న కోణాన్ని మార్చిన మరియు గ్లాసుపై భాగానికి దగ్గరగా వచ్చినా మీరు నిజంగా అక్కడ ఉన్న నాణ్యాన్ని చూడగలుగుతారు. నాణెం అదృశ్యంగా మారడం వెనుక ఉన్న Science ఇదే.